ఇంకా చూడండి ప్రజాపాలన ఎట్లా ఉంటుందో. ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇరగొట్టిరంట. ఏందో ఇది ఒకసారి చూస్తా. ఇగో ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇరగొట్టారు. ఇసుక మాఫియాతో ఖాకీల మిలాఖత్తు. ఇసుక అక్రమ రవాణా గురించి పోలీసులకు చెప్పిన యువకుడు. ఆ అక్రమార్కులపైన చర్యలు తీసుకొని చిన్నశంకరంపేట పోలీసులు తమ వివరాలను ఎస్ఐకి లీక్ చేశారని బాధితుడి ఆరోపణ. యువకుడిపై అతని తండ్రి పైన ఇసుక మాఫియా దాడి చేసింది. ఎస్ఐ చర్యలు తీసుకోవాలని ఎస్ఐ పైన చర్యలు తీసుకోవాలని సిఐ కూడా బాధితుడు ఫిర్యాదు చేసిండు. రాష్ట్రంలో ఇసుక అక్రమ రవాణా తావులేదని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. తావులేదు అంటే వాళ్ళ కాకుండా వాళ్ళ నాయకులు కాకుండా ఇతర పార్టీ నాయకులు చేస్తే దానికి తావులేదు. అంతేగాని ఈ కాంగ్రెస్ కండువా కప్పుకున్నోడు చిన్నోడైనా పెద్దోడైనా ఎవడైనా సరే ఇసుక మాఫియా చేయొచ్చు, మట్టి బుక్కొచ్చు, దందాలు చేయొచ్చు, ఇండ్లు కూలగొట్టొచ్చు, దౌర్జన్యం చేయొచ్చు, ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడొచ్చు, ఏదైనా చేయొచ్చు. పోలీసులు కేసులు పెట్టరు, పైకెళ్ళి కావాలంటే వాళ్ళకే ప్రొటెక్షన్ ఇస్తారు. ఈయన ఏం చేసిండే పాపం వీళ్ళంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు సార్ ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది అని. పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసు ఆయన ఏం చేసిండు, ఆ ఇసుక దందా చేస్తాను ఆయనకే చెప్పిండు అనమాట అక్రమార్కుడికి. ఏ గిట్లా ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే వాడు ఏం చేసిండు, వీళ్ళ మీద దాడి చేసిండు. పోలీసు వాళ్ళ పంతనం గిట్లా ఉంది. ఏ ఊరు అయ్యేది? శంకరంపేటనా? మెదక్ జిల్లా. సిగ్గు అనిపిస్తలేదు శంకరంపేట పోలీసులు? మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరు పోయి వాళ్ళకిస్తారు. అక్రమార్కులపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. కానీ అక్రమార్కుల సంగతి దేవుడు ఎరుగు, వారి సమాచారం ఇచ్చిన వారిపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. మెదక్ జిల్లాలో పోలీసులు ఇసుక మాఫియా ఒక్కటైపోవడంతో యువకుడు చావు దెబ్బలు తినాల్సి వచ్చింది. ఈ విధంగా ఉంది కథ చూడు. మెదక్ జిల్లాలో పోలీసులు ఇసుక మాఫియా ఒక్కటైపోయింది. చిన్నశంకరంపేట మండలం జంగరాయి వాగు నుంచి కొందరు అక్రమంగా ఇసుక తరలిస్తున్నారు. ఇది గమనించిన గ్రామస్తుడు ఎర్రోళ్ళ హరీష్ 100 నెంబర్కు డయల్ చేసి పోలీసులకు సమాచారం ఇచ్చిండు. ఇసుక మాఫియా పైన పోలీసులు చర్యలు తీసుకుంటారని అతడు భావించాడు. కానీ అక్కడే వ్యవహారం మారిపోయింది. హరీష్ వివరాలను చిన్నశంకరంపేట ఎస్ఐ ఇసుక మాఫియాలోని కొందరు వ్యక్తులకు అందించాడని బాధితుడు ఆరోపిస్తున్నాడు. దీంతో ఇసుక మాఫియా తన ఇంటి మీదకి వచ్చిందని ఎర్రోళ్ళ హరీష్ చెప్పారు. తన తండ్రి పైన రాళ్ళు కర్రలతో తీవ్రంగా దాడి చేశారన్నారు. ఈ దాడిలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో ఆ యువకుడు మరోసారి పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కారు. తన సమాచారం లీక్ చేసి దాడికి కారణమైన ఎస్ఐ పైన చర్యలు తీసుకోవాలని సిఐకి ఫిర్యాదు చేసిండు. ఇప్పుడు ఎస్ఐ సిఐ వీళ్ళందరూ ఒకటే ఉంటారు. ఒకవేళ సిఐ మంచోడు అయితే చర్యలు తీసుకోవాలి, ఆ ఎస్ఐని సస్పెండ్ కూడా చేస్తేందుకు డిఎస్పీకి రాయాలి. ఈయన విధులకు ఇదవుతున్నాడు అని చెప్పేసి ఎస్ఐ మీద డిఎస్పీకి రాస్తే డిఎస్పీ సస్పెండ్ చేస్తాడు. సో కాబట్టి ఈ విధంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి గిట్లా ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా దాడులు చేస్తా ఉన్నారన్నమాట. ఇందిరమ్మ రాజ్యం అంటే ఈ విధంగా ఉంటుంది కథ, గుర్తుపెట్టుకోరు.